బాగున్నారమ్మా?
నమస్తే అండి అందరికీ. ఇక్కడ ఈ అమ్మ వంటలు చేస్తుంది. ఇక్కడ ఏం కూర చేస్తున్నావు?
మటన్ అమ్మా.
ఇంకా ఏమేమి వంటలు చేస్తారు మీరు?
అన్ని తీర్ల మటను, చికెను, పిండి వంటలు, అరిసెలు, సకినాలు, గారెలు, కారపూస, మురుకు అన్ని తీర్ల చేస్తామమ్మ. ఆర్డర్ చెప్తే ఒక గంట ముందు చెప్తే అవి చేసిస్తాము. ఏంటి గారెలు, లడ్డూలు, కారపూస అవి వేయచ్చు. ఒక 2-3 గంటల ముందు చెప్తే సకినాలు అవుతాయి, అరిసెలు అవుతాయి. సడన్గా వచ్చి కావాలి కావాలంటే అట్లా కాలేవు, బియ్యం నానంది కావు.
ఏదైనా కానీ ఒక రోజు ముందు వచ్చి ఆర్డర్ ఇవ్వాలి.
చెప్పాలి.
ఆర్డర్ ఇస్తే ఇంకా సాయంత్రం ఏం చేస్తారు మీరు?
సాయంత్రం సర్వపిండి ఉంటుంది, రొట్టెలు ఉంటాయి, గోధుమ రొట్టెలు ఉంటాయి, బియ్యపు రొట్టెలు ఉంటాయి. చెప్తే వంట చేసి ఇమ్మంటే వంటలు కూడా చేసి ఇస్తాం. మక్క గుడలు కూడా చేస్తామమ్మా.
ఎక్కడ ఇది? ఎక్కడ?
ఇది బ్యాంకు, తెలంగాణ బ్యాంకు దగ్గర, కట్లాపూర్.
కథలాపూర్. కథలాపూర్లో. ఇంతకు ముందేమో కోరుట్లకి వెళ్ళి మనము సర్వపిండి కానీ ఏదైనా తెచ్చుకునే వాళ్ళం కదా. అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం లేకుండా కథలాపూర్లోనే మనకి అన్నీ ఉంటున్నాయి. ఆర్డర్ మీద వంటలు, అట్లనే సాయంత్రం జొన్న రొట్టెలు, మీరు ఏది కావాలన్నా ఆర్డర్ చేస్తే ఏదైనా సరే మీకు అందిస్తారు.
అన్నీ చేసిస్తాం.
అమ్మమ్మ లడ్డు సూపర్ చేసింది.
బాగుందా లడ్డు?
సూపర్ ఉందా?
బాగుంది, బాగుంది.
బాగుందా?
ఇది ఇక్కడ
అమ్మమ్మ.
లడ్డు చూపియాలి కదా, ఇట్లా చేతిలో ఇట్లా చూపియాలి దాంతో లడ్డు అనాలి.
ఇగో లడ్డు. బాగుందా లడ్డు?
బాగుంది.
అమ్మమ్మ మంచిగా చేసిందా లడ్డు?
మంచిగా చేసింది.
మురుకు ఎట్లా ఉంటుంది? మనం తీసుకున్న మురుకే కదా, సూపర్ ఉంటుందా?
సూపర్ ఉంటుంది.
ఆర్డర్ మీద వంటలు, సాయంత్రం సర్వపిండి, జొన్న రొట్టెలు, నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఏదైనా సరే
అది ఎంత చేసింది?
ఏదైనా
మీరు ఒక గంట ముందు ఆర్డర్ ఇస్తే వెజ్ చేసిస్తారు.
చేసి రెడీ పెడతాం.
అట్లనే మధ్యాహ్నం లంచ్ ఎవరైనా సరే ఆర్డర్ ఇస్తే ఈ అమ్మ వాళ్ళు చేసిస్తారు మీకు. అది కూడా కథలాపూర్.
కట్లాపూరే.
కథలాపూర్ నుంచి మనకి కోరుట్ల దాకా, సరేనా? కోరుట్ల ఇటు గంభీర్పూర్, ఎక్కడి నుంచి అయినా సరే ఆర్డర్ మీద అన్నీ చేసిస్తారు.
ఇటు
ఎవరైనా సరే రావచ్చు ఇక్కడికి. మరి ఇప్పుడు ఏం శాఖం చేస్తున్నావు నువ్వు?
మటన్ అమ్మ.
మటన్.
అది మటనేనా?
ఇది మటన్ కదా
ఒకసారి టేస్ట్ చూస్తే మళ్ళీ ఓరండి ఇక్కడికి వస్తే అందరు వచ్చి తిని వెళ్ళండి.
అట్లా
సూపర్ టేస్ట్ చేస్తారు. పిండి వంటలు మాత్రం అద్భుతంగా ఉంటాయి. అన్నీ మీరు సొంతంగా పట్టించుకున్నాయేనా?
సొంతం చేయించేది, మా చేతులతో చేసినాయి అమ్మ.
అన్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తారండి ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా.
అన్ని.
కారం కానీ, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏది కూడా కొనుక్కరారు. అన్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తారు ఇక్కడ.
కొనుక్కొచ్చినవి తీసుకొస్తే అందులో ఏది ఎట్లుంటుందో తెలియదు కదా. మన చేతులతో చేసుకుంటే మంచిగా ఏదైనా కానీ.
నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావు వీళ్ళకు?
అవును, అందరు వచ్చి ఒకసారి తింటేనే కదా తెలిసేది ఏది ఎట్లుంటుంది అన్నది. అందరూ మా మీద ప్రేమ ఉండి చేపించుకొని మనిషికి ఒక్కసారి తింటే వీళ్ళు ఎట్లా చేస్తారు అన్నది వాళ్ళకి తెలుస్తుంది.
ఈ అమ్మ ఒక్కటే కాదు, ఇక్కడ వీళ్ళిద్దరు కూడా ఉన్నారు.
ఎక్కడో అనుకోకుండ్రి, తెలంగాణ బ్యాంకు దగ్గరనే దానికి.
ఎక్కడ ఇది అడ్రస్?
తెలంగాణ బ్యాంకు దగ్గర అమ్మ.
తెలంగాణ గ్రామీణ బ్యాంక్ దగ్గర జ్యోతి పిండి వంటలు.
పిండి వంటలు.
మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అట్లనే మధ్యలో ఉంటుంది ఇది.
బస్తా.
మీరు అటు వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్ళే వాళ్ళు మధ్యలో కనిపిస్తుంది. తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఆపోజిట్లోనే ఈ షాప్ ఉంటుంది. ఈ అమ్మనే ఉంటుంది. తర్వాత ఇద్దరు ముగ్గురు ఉంటారు ఇక్కడ ఎవరు వచ్చినా సరే. మన ఛానల్ ద్వారా ఈ వీళ్ళందరికీ కూడా హెల్ప్గా ఉండాలి, మీరందరూ కూడా హెల్ప్ చేయాలి. అలాగే కోరుట్ల నుంచి మనకి ఏకిన్పూర్ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు ఆర్డర్ మీద మీరు వంటలు ఏవైనా సరే చేపించుకోండి. అలాగే గంభీర్పూర్ నుంచి అటు దూలూరు ఇవన్నీ కూడా ఎక్కడి నుంచైనా సరే రండి. మీకు మధ్యాహ్నం భోజనం కూడా వీళ్ళు ఆర్డర్ ఇస్తే వండి ఇస్తారంట అండి. ఖచ్చితంగా మీరు టేస్ట్ చూడండి. ఒక్కసారి టేస్ట్ చూస్తే ఇంకా మళ్ళీ వెళ్ళండి, అద్భుతంగా ఉంటుందంట టేస్ట్ వచ్చేసి. ఓకేనా అండి? ప్రతి ఒక్కరు కూడా వచ్చి చూడండి. అలాగే ఈవినింగ్ టైంలో సర్వపిండి, అలాగే జొన్న రొట్టెలు, బియ్యపు రొట్టెలు, గోధుమ రొట్టెలు కూడా చేసిస్తారట అండి. మీరు ఒకవేళ ఏదైనా టిఫిన్ కావాలి, ఉప్మా ఇలాంటివి కూడా వీళ్ళు చేసిస్తారంట. ఓకేనా అండి? అందరు కూడా వచ్చి తినే.